Pragna ట్యుటోరియల్స్కి స్వాగతం. బయాలజీ మెథడాలజీలో రెండవ పాఠ్యాంశంలో ప్రముఖ జీవశాస్త్రవేత్తల సేవలు, సమాజంపై వాటి ప్రభావం. నిత్య జీవితంలో నేడు మనం అనుభవిస్తున్న సౌకర్యాలకు మూల కారణం శాస్త్రవేత్తలు. శాస్త్రవేత్తల నిర్విరామ కృషితో జీవశాస్త్రం దినదినాభివృద్ధి జరుగుతున్నది. వీరు ఉత్సాహమే ఊపిరిగా నిరంతర అన్వేషణతో జీవితంలో ఒడిదుడుకులను లెక్క చేయక లక్ష్య సాధనకై అహోరాత్రులు కష్టపడి చేసిన పరిశోధనలు మానవ జీవన స్థాయిని పెంచి సుఖవంతమైన జీవనానికి దోహదపడుతున్నాయి. వీరు చేసిన పరిశోధనలు తరతరాల వారికి పరిశోధకులకు మార్గదర్శకమవుతున్నాయి. ఈ శాస్త్రవేత్తలలో కొందరిని కొందరి గురించిన మనము తెలుసుకుందాం. మొదటిగా విలియం హార్వే. మానవ శరీరానికి సంబంధించిన మానవ శరీరానికి సంబంధించిన విజ్ఞాన శాస్త్ర విభాగానికి మూల పురుషుడు విలియం హార్వే. మానవ శరీరంలో రక్తం నిర్వహిస్తున్న పాత్ర గురించి నిర్విరామంగా పరిశోధనలు చేసి రక్తం ఒక ప్రవాహ రూపంలో శరీర భాగాలకు ప్రవహిస్తుందని, ఆహారం నుంచి ఏదో సహజ శక్తి ఊపిరితిత్తులకు పోతుందని, అక్కడి నుంచి ప్రాణం పుడుతుందని, దీనికి మూలం రక్తం, దాని ప్రసరణ అని, మానవ శరీరంలో రక్త ప్రసరణ జరిగే విధానాన్ని గురించి మొట్టమొదటిసారిగా వివరం జరిగింది ఈ యొక్క William Harvey. William Harvey April ఒకటిన ఇంగ్లాండ్లోని విలియం హార్వే పదిహేను వందల డెబ్భై ఎనిమిది ఏప్రిల్ ఒకటిన ఇంగ్లాండ్లోని ఫోల్క్టోన్ పట్టణంలో జన్మించాడు. చిన్న వయసులోనే అద్భుతమైన తెలివితేటలు గల పిల్లవాడిగా పేరు ప్రఖ్యాతులు సంపాదించాడు. విలియం హార్వే పాఠశాల స్థాయి నుండే అతడు శరీర నిర్మాణం గురించి తెలుసుకోవడానికి ఆసక్తి చూపించేవాడు. ఫలితంగా విలియం హార్వే కళాశాలలో వైద్య విద్యను అభ్యసించాడు. పదిహేను వందల తొంభై మూడు పదిహేను వందల తొంభై తొమ్మిది మధ్యకాలంలో విలియం హార్వే కేంబ్రిడ్జి విశ్వవిద్యాలయంలో వైద్యం అభ్యసించాడు. Post doctorate Royal College of సర్జన్లో ఉద్యోగాన్ని సంపాదించాడు. William Harvey post doctorate Royal College of purse సర్జన్స్లో ఉద్యోగాన్ని సంపాదించాడు. పరిశోధనలకు అనువైన వాతావరణం కోసం కేంబ్రిడ్జిలో విశ్వవిద్యాలయంలో ఈ యొక్క విలియం హార్వే అధ్యాపకుడిగా పనిచేశాడు. గుండె పంపులాంటి యంత్రంగా పనిచేసి రక్తాన్ని వివిధ అవయవాలకు, మళ్ళీ వివిధ అవయవాల నుంచి రక్తం గుండెకు ప్రవహిస్తుందని, దీన్ని రక్త ప్రసరణ వ్యవస్థ అని, అదేవిధంగా గుండె రోజుకు పదిహేను వందల గాలల గాలల రక్తాన్ని పంపు చేస్తుందని కనిపెట్టారు ఈ యొక్క విలియం హార్వే. హార్వే ఆనాటి ఇంగ్లాండ్ చక్రవర్తి వద్ద విలియం హార్వే ఆనాటి చక్రవర్తి ఇంగ్లాండ్ చక్రవర్తి చార్లెస్ వద్ద రాజవైద్యుడిగా పనిచేశారు, రాజ్యవైద్యుడిగా చేరారు. హార్వేకు సాహిత్యం, తత్వశాస్త్రం అంటే అభిమానం. పదహారు వందల యాభై ఒకటిలో హార్వే తన నివాస భవనం, పుస్తకాలు రాయల్ కాలేజ్ ఆఫ్ సర్జన్స్కు బహుకరించాడు. ఈ యొక్క William Harvey On the Motion of Heart and Blood అటువంటి పుస్తకాన్ని కూడా రచించాడు. హార్వే పదహారు వందల యాభై ఏడులో తన ఎనభై ఎనభైవ ఏట తనువు చాలించాడు. ఇది విలియం హార్వే గురించి. Next Jean Baptiste Lamarck. Jean Baptiste Lamarck పదిహేడు వందల నలభై నాలుగు ఆగస్టు ఒకటిన ఫ్రాన్స్లోని బెజింటిన్లో పుట్టాడు. ప్రాచుర్యం పొందిన ఈయన సిద్ధాంతం ఏంటంటే ఆర్జిత గుణాల అనువంశికత. ఈ యొక్క ఆర్జిత గుణాల అనువంశికతను పద్దెనిమిది వందల ఒకటిలో సమర్పించారు. ఈ యొక్క Jean Baptiste Lamarck Jean Baptiste Lamarck సిద్ధాంతం ప్రకారం సిద్ధాంతం ప్రకారం ఒక జీవి తన జీవిత కాలంలో ఒక జీవి తన జీవిత కాలంలో తన అవసరాలకు పరిసరాలతో సర్దుకుపోవడానికి చేసుకున్న మార్పులు తన తరువాత తరానికి అందజేస్తుందని చెప్పడం అయితే జరిగింది ఈ యొక్క జీన్ బాప్టిస్ట్ లామార్క్. దీనికి కొన్ని జీవుల ఉదాహరణ చెప్పడం అయితే జరిగింది, అది చూద్దాం. ఉదాహరణకు పూర్వకాలంలో ఎప్పుడండి? పూర్వకాలంలో ఏనుగులకు పొట్టి తొండం ఉండేదని, ఆహారము నీళ్లు అందనప్పుడు దాని తొండమును చాచి కొమ్మలను అందుకొని తినడం, నీళ్లు తాగడం చేసేదని, కాలక్రమేణా అవసరం కొద్దీ ఈ యొక్క ఏనుగు తొండం అనేది పొడవుగా మారిందని, ఈ విధంగా ఆర్జించినటువంటి ఈ యొక్క లక్షణాలు అనేవి తర్వాత తరానికి అనువంశికంగా రావడం జరిగి జరుగుతుందని ఈ యొక్క జీన్ బాప్టిస్ట్ లామార్క్ అనేటువంటి శాస్త్రవేత్త వివరించడం అయితే జరిగింది. అలాగే మనం ఉపయోగించని అవయవాలు మనం ఉపయోగించని అవయవాలు కాలక్రమేణా అదృశ్యమైపోతాయని, దీనికి ఉదాహరణగా మానవ జీర్ణ వ్యవస్థల ఉండుకం అనేది అలాగే అదృశ్యమైపోయిందని చెప్పడం అయితే జరిగింది. ఆ తర్వాత ఈ యొక్క జీన్ బాప్టిస్ట్ లామార్కు మరొక సిద్ధాంతం అటువంటి ఉపయుక్త నిరుపయుక్త సిద్ధాంతాన్ని కూడా చెప్పడం అయితే జరిగింది. జీవిలో జీవిత కాలంలో వచ్చిన మార్పులు దాని తర్వాత తరానికి అందజేస్తుందని ఈయన పద్దెనిమిది వందల తొమ్మిదిలో ప్రచురించినటువంటి ఫిలోసఫిక్ జులోజిక్ అటువంటి ఈ యొక్క గ్రంథంలో జీన్ బాప్టిస్ట్ లామార్క్ మరి వివరించడం అయితే జరిగింది. ఇతని సిద్ధాంతాన్ని థియరీ ఆఫ్ ట్రాన్స్ఫర్మేషన్ అంటామండి. అంటే జీన్ బాప్టిస్ట్ యొక్క లామార్క్ యొక్క జీన్ బాప్టిస్ట్ యొక్క సిద్ధాంతాన్ని మనం థియరీ ఆఫ్ ట్రాన్స్ఫర్మేషన్ అంటాము. దీన్ని మనం అంటే లామార్కిజం అని కూడా అంటాము. ఇది Jean Baptiste Lamarck. Next Charles Darwin. ఈ యొక్క చార్లెస్ డార్విన్ను సాధారణంగా జీవశాస్త్ర ఆధునిక జీవశాస్త్ర పితామహుడుగా పరిగణిస్తాడు. ఈ యొక్క చార్లెస్ డార్విన్ ఏం చెప్పాడంటే వానరుడు నుంచి నర వానరుడు, నరవానరుడు నుండి వరుడు నరుడు పరిణామంగా జన్మించాడని ఈ యొక్క సిద్ధాంతాన్ని తెలిపి సంచలనం రేపినటువంటి ప్రకృతి శాస్త్రవేత్త ఈ యొక్క చార్లెస్ డార్విన్. ఈ యొక్క చార్లెస్ డార్విన్ పద్దెనిమిది వందల తొమ్మిది సంవత్సరంలో ఈ యొక్క చార్లెస్ డార్విన్ పద్దెనిమిది వందల తొమ్మిది ఫిబ్రవరి రెండున ఫిబ్రవరి రెండున శ్రూస్బరీలో ఒక డాక్టర్కు జన్మించాడు ఈ యొక్క చార్లెస్ డార్విన్. ప్రఖ్యాత శాస్త్రవేత్త ఇరామస్ ఈయన తాతగారు. డార్విన్ విద్యపై ఆసక్తి కంటే ప్రకృతిని పరిశీలించడం మీద ఆసక్తిని పెంచుకున్నాడండి. ఎవరు? ఈ యొక్క చార్లెస్ డార్విన్. ఈ యొక్క తండ్రి డార్విన్ తనలాగే డాక్టర్ చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క చార్లెస్ డార్విన్ యొక్క తండ్రి ఏం చేశాడంటే పద్దెనిమిది వందల ఇరవై ఐదులో మరి మెడికల్ విశ్వవిద్యాలయంలో చేర్చాడు. మరి ఈ యొక్క డార్విన్ అయితే డార్విన్ అయితే ఈ యొక్క వైద్య విద్యపై ఆసక్తి లేదని ఈ యొక్క వైద్య విద్యపై ఆసక్తి లేదని ఈ యొక్క డార్విన్ అక్కడ నుండి అక్కడ ఎక్కువ కాలము ఉండలేకపోయాడు. తర్వాత పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిదిలో క్రేంబ్రిడ్జ్ క్రేంబ్రిడ్జ్ క్రైస్తవ కళాశాల అండి, క్రైస్తవ కళాశాల చేరి థియాలజీలో, అంటే ఒక పట్ట అండి, ఇది డిగ్రీ పట్ట, ఈ యొక్క థియాలజీలో డిగ్రీ తీసుకున్నాడు ఈ యొక్క చార్లెస్ డార్విన్. పద్దెనిమిది వందల ముప్పై ఒకటి డిసెంబర్ ఇరవై ఏడున విజ్ఞాన శాస్త్ర పరిశోధన కోసం ఈ యొక్క చార్లెస్ డార్విన్ అంటే యూరోపియన్ దేశాల సందనా యూరోపియన్ దేశాల సందర్శనార్థం సందర్శనార్థం ఏంటంటే బీగిల్ అనేటువంటి సముద్ర నౌకలో మరి ఏం చేశాడంటే ఆయన ప్రపంచాన్ని సందర్శించి మరి బ్రిటిష్ ప్రభుత్వానికి ప్రపంచవ్యాప్తంగా కొన్ని ముఖ్యమైన సమాచారాలు సేకరించడానికి ఈ యొక్క నావలో బయలుదేరాడు ఈ యొక్క చార్లెస్ డార్విన్. పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో చెప్పండి పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో లినియస్ సొసైటీలో పరిణామం గురించి తనకు ఏర్పడిన భావాల పరిశోధన పత్రంలో వెల్లడించారు. తర్వాత ప్రకృతి వర్ణం ద్వారా తర్వాత ఈ యొక్క చార్లెస్ డార్విన్ ప్రకృతి వర్ణం ద్వారా జాతుల ఉత్పత్తి, దీని మనం అంటే the origin of species by mens. ఇక్కడ ప్రకృతి వర్ణం ద్వారా ప్రధాన ఇక్కడ జాతుల ఉత్పత్తి అటువంటి ఒక గ్రంథాన్ని అయితే రాశాడండి ఈ యొక్క చార్లెస్ డార్విన్. మరి అప్పట్లో ఇతను రా అప్పట్లో ఈ యొక్క పుస్తకం అనేది అత్యధికంగా అమ్ముడుపోయిందండి. ఏ పుస్తకం? ఈ యొక్క జాతుల ఉత్పత్తి, ప్రకృతి వర్ణం ద్వారా జాతుల ఉత్పత్తి అనే పుస్తకం రాశాడు ఈ యొక్క చార్లెస్ డార్విన్. ఈ యొక్క పుస్తకం అనేది ఎక్కువగా అమ్ముడుపోవడం అయితే మనం చూస్తాము. ఆ తర్వాత పద్దెనిమిది వందల ముప్పై ఎనిమిదిలో పద్దెనిమిది వందల ముప్పై ఎనిమిదిలో ఈ యొక్క చార్లెస్ డార్విన్ బయాలజికల్ సంఘ కార్యదర్శిగా ఎన్నికై మూడు సంవత్సరాలు పనిచేశాడు. ఇరవై ఏళ్ల పరిశీలన పరిశోధనల తర్వాత తన సిద్ధాంతాన్ని లిన్నేయస్ సొసైటీ సభ్యులకు విపులీకరించాడు.
పద్దెనిమిది వందల యాభై ఎనిమిది నవంబర్ ఇరవై నాలుగున Origin of Species Origin of Species వంటి ఈ యొక్క గ్రంథ రూపంలో తన యొక్క సిద్ధాంతాన్ని వెల్లడించాడు. ఎవరంటే చార్లెస్ డార్విన్ అటువంటి పరిణామ శాస్త్రవేత్త. రైట్. ఈ యొక్క చార్లెస్ డార్విన్ ఇంకేం చేశాడంటే జీవజాతుల మధ్య సజాతి సంఘర్షణలు, జీవజాతుల మధ్య సజాతి సంఘర్షణలు, అదేవిధంగా విజాతీయ సంఘర్షణలు, ప్రకృతి సంఘర్షణలు జరుగుతాయని, మరి దానిలో నెగ్గినటువంటి ఆ యొక్క జాతులు మాత్రమే మరి ప్రకృతి ఎన్నిక చేసేటువంటి జీవులుగా ఉంటాయని, ఇవి మాత్రమే మనుగడను సాగిస్తాయని చెప్పడం జరిగింది ఈ యొక్క చార్లెస్ డార్విన్. ఇక నెక్స్ట్ పోతే యోగ్యతమయ సార్థక జీవనం అటువంటి దీంట్లో పోటీలో బలమైన జీవులు అదేవిధంగా బలహీనమైన జీవులను వెనక్కు నెట్టి మనుగడను సాగిస్తాయని చెప్పడం అయితే జరిగింది ఈ యొక్క చార్లెస్ డార్విన్. చార్లెస్ డార్విన్ ఈ యొక్క ప్రకృతి వర్ణ వర్ణాన్ని ప్రకృతి వర్ణం అనే సిద్ధాంతం చెప్పినటువంటి శాస్త్రవేత్త మనం చెప్పవచ్చు అండి. అదేవిధంగా హాక్సలే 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 అదేవిధంగా గెగెన్బర్ లాంటి జీవశాస్త్రవేత్తలు ఇతని యొక్క ఆలోచనలు ఎవరు ఈ యొక్క చార్లెస్ డార్విన్ యొక్క ఆలోచనలు సమర్థించారు. డార్విన్ పుస్తకాలు డార్విన్ అనేక పుస్తకాలు రాశాడు. ఇది చార్లెస్ డార్విన్ గురించి అండి. చూస్తున్న నుండి PRAGNA TUTORIALS.